నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగిపోయాయి కదా అయితే నిన్న పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం పెరిగా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి భారీగానే తగ్గాయి ఫ్రెండ్స్ అయితే ఎంతవరకు తగ్గాయి ఎలా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను లాస్ట్ ఇయర్ మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి కదా అయితే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా తగ్గుతాయని తులం పైన మనకి ఇరవై వేల వరకు తగ్గొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు సో అది మనం వెయిట్ చేసి చూడాలన్నమాట ఫ్యూచర్లో మనకి బంగారం వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది అయితే ఈ రోజు బంగారం ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాది ఒక చిన్న రిక్వెస్ట్ మీకు దానికి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్లయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుందని అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేం మాత్రం రేట్ వీడియోలోకి వెళ్ళి ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారు మరియు వెండి ధరలు ఎంత వరకు తగ్గే ఎలా ఉన్నాయనేది మనం డీటెయిల్గా గా చూసేద్దాము ఫ్రెండ్స్ ఈ రెండు రాష్ట్రాలు ఈ రోజు బంగారం ధరలు చూసినట్ైతే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరి తెలంగాణలో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల ఈ రోజు మనకి పదమూడు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లో స్వల్పంగా అనేది కనిపిస్తుంది అంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నిన్నటికి రోజుకి ముప్పై ఐదు రూపాయలు తగ్గితే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి నలభై రెండు రూపాయలు అయితే తగ్గిందనమాట ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఎంతవరకు తగ్గాయో తెలుస్తున్నాం కదా ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనం వన్ కిలో వెండి ధర చూసినట్టయితే రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి వెండి ధరలు మనకి కిలో పైన ఆరు వేల రూపాయలు అయితే తగ్గిందనమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే